హల్లెలూయా. ఒక మాట చెప్పుకొని ముగిచేసుకుందాం ఫాస్ట్గా. ఇలాగ అయ్యగారు వాక్యం చెప్పారు, మీకు మాట ఇచ్చిన ప్రకారం అలాగే క్లోజ్ అయిపోతుందని చెప్పాను. ఒక పది నిమిషాలు ఒక మాట చూద్దాం. అయ్యగారు ఏ వాక్యం చెప్పారు చెప్పండి ఫాస్ట్ ఫాస్ట్గా. ఒకటి చాలును. ఏం చాలాలంట? ఏం చాలు? మన జీవితాల్లో మన జీవితాల్లో మన్యము చుట్టూ తిరిగింది చాలు. అసలు ఈ మాట జాగ్రత్తగా ఉందాం కొన్ని నిమిషాలు. మన్యము చుట్టూ తిరిగింది చాలు అని అయ్యగారు చెప్పారు. చాలు దాని అర్థం ఏంటి అంటే, అంటే ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని సంవత్సరాలు నడిచారంట? ఎన్ని సంవత్సరాలు నడిచారు? నలభై కరెక్ట్గా చెప్పాలి, నిద్రమత్తులు అడిగినా సరే చెప్పాలి. నలభై ఐదు సంవత్సరాలు నడిచారు. మో అసలు బైబిల్ గ్రంథంలో నెహెమ్యా గ్రంథం కానీ రకరకాల గ్రంథంలో నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు నడిచారని వాక్యం కనబడుతుంది. అది ఏంటంటే ఏంటంట బైబిల్ గ్రంథంలో నెహెమ్యా గ్రంథం వాటిలో నలభై సంవత్సరాలు మాత్రం నడిచారు అని రాస్తుంది. మనం మనం నలభై ఐదుని చెప్తున్నాం. ఏ లెక్కని చెప్తాం మనం? త్వరగా చెప్పాలి. మోషే గారు నడిచిన నడిపించిన దినాలు సంవత్స నలభై సంవత్సరాలు, యెహోషువ గారు నడిపించిన సంవత్సరాలు ఐదు సంవత్సరాలు, టోటల్గా నలభై ఐదు. మోషే గారు నలభై సంవత్సరాలు ఎక్కడ దాకా నడిపించారు? నలభై సంవత్సరాలు ఎక్కడ దాకా నడిపించారు అంటే యొర్దాను నది అవతల వరకు నడిపించారంట. యెరికో అవతల వరకు నడిపించారంట. ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు. హల్లెలూయా. అంటే యాక్చువల్గా అసలు వీళ్ళు తిరగాల్సిన సమయం ఎన్ని రోజులు మీకు చెప్పనా కరెక్ట్గా? చూడండి ఒక మాట చూడండి, ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము ఫాస్ట్గా తీయాలి. ద్వితీయోపదేశ కాండము ఒకటో అధ్యాయము, ద్వితీయోపదేశ కాండం ద్వితీయోపదేశ కాండము ఒకటో అధ్యాయము రెండు రెండో వచనం.
హేరోబు నుండి శేయీరు మన్యపు మార్గమున కాదేషు బర్నేయ వరకు పదకొండు దినములు ప్రయాణము.
ఏరోబు నుండి సెయ్యేరు మన్నపు మార్గంగా కాదేషు బర్నయ్య వరకు ఎన్ని రోజులు అంటే మీకు వాక్యం అర్థమైందా?
పదకొండు దినములు.
పదకొండు దినాల ప్రయాణాన్ని వాళ్ళు ఎన్ని సంవత్సరాలు నడిచారంట? నలభై ఐదు సంవత్సరాలు నడిచారంట. ఎన్ని దినాల ప్రయాణం ఇది? యాక్చువల్గా చెప్పాలంటే పదకొండు దినాల ప్రయాణం అది. పదకొండు రోజుల ప్రయాణం నలభై ఐదు సంవత్సరాలు నడిచిన మామూలు కాదుగా. అందుకే దేవుడు అంటున్నాడు కదా, మన్యము నడిచినది చాలు, తిరుగుబాటు చేసిన క్రియలు చాలు. అవునా కదా? అసలు నిజంగా మనం ఒక పది మంది పిల్లలతోనే, పది మంది పిల్లలు ఉంటేనే వాళ్ళని భరించలేక వాడిని ఒక పక్కన ఈ పక్కన కూర్చొని మనం చాలా బాధపడుతున్నాం. చాలా పక్కన కూర్చొని నువ్వు కూర్చో ఆ కూర్చో అంటాం. కొన్ని లక్షల మందిని మోషేగా నడిపిస్తూ ఉంటే దానిలో సగం మంది భక్తి కలిగిన వారైతే సగం భక్తి లేని వారుగా తయారయ్యారు. మీకు అర్థమైంది వాక్యం? మీకు అర్థమవుతుందా? ఇప్పుడు నా కుటుంబంతో పాటు నేను వెళ్తున్నాను అనుకో, పలానా చోటు నేను ప్రాంతానికి వెళ్తున్నానంటే నా కుటుంబం నేను చెప్పిన మాట ఇనిద్ది, ఇనిద్దైనదా? ఇప్పుడు నా కుటుంబంలో వేరే వాళ్ళు కూడా కలిసి వింటున్నా, జాగ్రత్తగా వినండి, కొన్ని మాటలే, వేరే వాళ్ళు కూడా కలిసి నడుస్తూ వెళ్ళారనుకో, వీళ్ళు నా మాట వింటారా? ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను అనుకో, వాళ్ళు వచ్చి ఇంకే మాట నీ చెవులో, అరే ఇదేంట్రా అలా చెప్తున్నాడు, అది కాదు అసలు అది కాదు అని ఏదో ఒక మాట చెప్పేస్తారు. అంటే ఎలా ఉంటుందంటే ఆ రోజంట వీళ్ళు నలభై ఐదు సంవత్సరాలు నడవడానికి కారణం కూడా మిశ్రమ జనాంగం అంట. చెప్పండి ఏంటంట ఇది? మిశ్రమ మిశ్రమ జనాంగం. అదేంటి మిశ్రమ జనాంగం అంటే, ఇప్పుడు నిన్న మనం బాడీ చేసుకున్నాం, బాడీ చేసుకున్నామా? మా వాడు బాడీ జరిగిందా? అజయ్ గాడును ఇంకెవడు తాగాడు? రవిగాడు. ఎలా తాగారంట? స్ప్రైట్ స్ప్రైట్ తాగితే బాగానే ఉండేది, థమ్స్అప్ థమ్స్అప్ తాగితే బాగానే ఉంటుంది. వీళ్ళు ఎలా కలిపారంట? థమ్స్అప్లో స్ప్రైట్ కలిపారు, స్ప్రైట్లో అంటే ఇప్పుడు ఎలా, ఇప్పుడు ఆ తాగింది థమ్స్అప్ అనలేము, తాగింది స్ప్రైట్ అనలేము, ఏం తాగారు అంటే మిశ్రమమైన తాగారు అంటారు. అట్లాగే ఇప్పుడు ఇస్రాయేల్ ప్రజలు కూడా ఏంటంటే ఐగుప్తు జనాలు కూడా బయలుదేరి వచ్చారంట వెనక్కి. వామ్మో వీళ్ళు పది తెగుళ్ళు తెప్పించారు పైకి, పేలు చూసాము, ఇంకేం ఎన్ని తెగుళ్ళు చెప్పండి, మొత్తం ఎన్ని తెగుళ్ళు వచ్చినాయి? పది. పది తెగుళ్ళు ఒక పేరు చెప్పండి ఫాస్ట్ ఫాస్ట్గా. పేర్లు వచ్చినాయి, తెల్ల ఉన్నాయి కాబట్టి చెప్పేస్తారు. రెండోది ఏంటిది? ఏం తెగుళ్ళు? ఒకటి పేలు వచ్చింది, పశువులకు తెగులు వచ్చింది. రెండోది ఏంటి? కప్పలు వచ్చినాయి. ఇంకోటి ప్రసాద్ తప్పలు కొట్టండి గట్టిగా, వాక్యం ఆడు. ఓకే, మిడతలు వచ్చినాయి. నెక్స్ట్ ఈగలు వచ్చినాయి, దీన్ని కూడా తప్పలు కొట్టండి. ఇంకోటి ప్రథమ పుత్రుడు, ఇంకోటి తప్పలు, నరపుత్రుడు ప్రథమ జ్యేష్ఠపుత్రుడు చనిపోయాడు. ఆరు, మొత్తం ఇంకో నాలుగు ఉన్నాయి. ఇంకోటి కారు చీకటి కలిగిందంట. ఏం చీకటి అది? కారు చీకటి. అవునా కదా? హల్లెలూయా. ఈ తెగుళ్ళన్నీ వీరు పైన ఉరుములు పడ్డాయి, మెరుపులు అవన్నీ చూసేసరికంట వాళ్ళకు ఒక భయం వేసి ఆ భయముతో వాళ్ళు అంటారంట, ఇదిగో మేము కూడా మీతో పాటు వచ్చేస్తాం అంటున్నారు. మేము కూడా అసలు దేవుడు కృప అంటే నెక్స్ట్ ఆదివారం వాక్యం చెప్పుకుందాము. ఏంటంటే వీటితో పాటు నడవడం ద్వారా వీడు చెడిపోయింది కాకుండా వాళ్ళని కూడా చెడగొట్టారు. హల్లెలూయా. చెప్పాలంటే తిండిపోతు విషయంలో, వేరే అన్య దేవతలు ఆరాధించే విషయంలో, వేరే దగ్గరికి వెళ్ళే విషయంలో ఎక్కడ కూడా ఇశ్రాయేలు ప్రజల మరణానికి కారణమయ్యారు వీళ్ళందరూ. హల్లెలూయా, హల్లెలూయా. పదకొండు రోజుల ప్రయాణాన్ని నలభై ఐదు సంవత్సరములు వారు నడిచారంటే కేవలము వారి తప్పు ఉంది, వారితో పాటు నడిచిన వారి తప్పు ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే తిరుగుబాటు క్రియలు ఇక చాలును, మన్యము చుట్టూ తిరిగినది ఇంకా చాలును. మన్యములు ఎప్పుడైతే లోకం చుట్టూ నువ్వు తిరిగినంత కాలము మన జీవితంలో ఆశీర్వాదాలు ఉండవు. నువ్వు లోకం కొరకు పరిగెట్టేంత కాలం మన జీవితంలో ఆశీర్వాదాలు ఉండవు. అందుకే దేవుడు ఒక మాట చెప్తాడు, లోకము దాని ఆశ గతించును, దేవుడి చిత్తము నెరవేర్చువాడు నిరంతరము నిలుచును. లోకము దాని ఆశ గతించిపోద్ది, కానీ దేవుడి చిత్తం నెరవేర్చేవాడు నిరంతరము నిలుచును. ఇదిగో మన జీవితాలు ఇక్కడ ఆగిపోవడానికి కాదు, కానీ పరలోక రాజ్యం వెళ్ళడానికి సాగిపోవాలంట. చెప్పండి ఏంటంటే ఒకటి ఆగిపోవాలా, రెండు సాగిపోవాలా? సాగిపోవాలి, పరలోక రాజ్యం దాకా వెళ్ళాలంట. హల్లెలూయా, హల్లెలూయా. పదకొండు రోజుల ప్రయాణం నలభై సంవత్సరాలు నడిచారంటే తిరుగుబాటు క్రియలు చేశారు. ఎంతమంది తిరుగుబాటు క్రియలు అసలు! ఒక రోజంట, జాగ్రత్తగా వినండి, ముగిద్దాం. ఒక రోజంట మోషే గారు పైకి వెళ్ళారంట. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? ఎన్ని సంవత్సరాలు ఉన్నారు చెప్పండి? నలభై దినాలు. నలభై దినాలు ఉంటే కిందకు వచ్చేసరికి దూడను పెట్టుకుని ఆరాధిస్తూ కనబడ్డారు జనాలందరూ. ఎంతమంది చనిపోయారు చెప్పగలరా? కరెక్ట్గా చెప్పిన వాడికి ఒక ఫైవ్ స్టార్ నేనే కొనుక్కొచ్చిస్తా. ఎంతమంది చనిపోయారు అక్కడ? ఆ రోజు వాక్యం చెప్పాను నేను. మీ మీ సహోదరుని చుట్టూ మీ సహో మీ సహోదరుడి ఖడ్గము ఎవడైతే ఇలా చేసినా వాళ్ళ మీదకి చంపేయండి అని చెప్పి లేవీలకు ఆజ్ఞాపిస్తే ఒక దినమందే చనిపోయారంట. జ్యోతి కొంచెం దగ్గరకు వచ్చింది, దాటేసి వెళ్ళిపోయింది. మూడు వేల మంది మూడు వేల మంది చనిపోయారు ఒక దినములో రాసింది వాక్యం. పేతురు అపోస్తల కార్యాల్లో మూడు వేల మంది రక్షణ పొందుకున్నారు రాసింది. రెండు చెప్పానా? ఇటో మూడు వేలు అటొక మూడు వేలు అని చెప్పాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో దీవెన ఆశీర్వాద, కృపా దీవెన ఆశీర్వాదం రావాలంటే మనము చేయాల్సిన పని ఒకే ఒకటి ఏంటంటే తిరుగుబాటు క్రియలు మానేయాలి. రెండోది ఏంటి అంటే చాలామంది ఎలా చూస్తున్నారంటే సేవకులు సైతం సేవకులు సైతం తిరుగుబాటు చేసేవాళ్ళు. చెప్పాలంటే క్రిస్టియానిటీ మీద పక్కన ప్రభావాలు ఎలా ఉంటున్నా సరే సొంత క్రైస్తవుల ప్రభావాలు కూడా పడుతున్నాయి. తెలుసా మీకు ఆ విషయం? మన చెప్పాను వాక్యం, నువ్వు లేవు కానీ మన చెప్పా, రోడ్డు మీద వెళ్తుంటే ఎవరంటా వచ్చి యెరూషలేము మనకు తల్లి ఉందాయా అంటున్నాడు. వచ్చి తల్లి మన తల్లి ఉందాయా అంటాడు. అంటే ఎక్కడ ఉందయ్యా బాబు అంటే ఎక్కడో రెండు విషయాలు చూపించాడు. పైన చికెన్ చదివితే మనకు వాక్యం అర్థమైంది. నా నెంబర్ తీసుకున్నాడు, నీ నెంబర్ తీసుకు ఇద్దరు కలుద్దాం మాట్లాడదాం అన్నాడు. నెంబర్ తీసుకున్నాడు, ఇంతవరకు ఫోను లేదు, ఏమీ లేదు. అంటే దేవుడు ఒక్కడే, బాప్తిసము ఒక్కటే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని మన జీవితాల్లో తిరుగుబాటు క్రియలు మానేయండి, లోకం వైపు తిరగడం మానేయండి. ఈ రెండు మానేస్తే ఆరు ఆశీర్వాదాలు వస్తాయని చెప్పాడు ఆయన. మొట్టమొదటి ఆశీర్వాదం త్వరగా చెప్పాలి,
సమ
సమస్తము సమకూడి జరుగుతాయి. రెండు, సమృద్ధి కలుగుతుంది. మూడు, కృప పొందుకుంటారు.
కృప పొందుకుంటాము.
నాలుగు, శాపము దీవెనకరంగా మార్చబడుతుంది.
శాపాన్ని
ఐదు, ఒకటి మిస్ చేశారు, అంతేనా? మొత్తం ఐదునే చెప్పింది. ఐదోది నిరీక్షణ. అంటే ఎప్పుడైతే నువ్వు నిజంగా దేవుడి చిత్తము చేయడం, దేవుడు నడవడం ప్రారంభిస్తావో ఖచ్చితంగా దేవుడి కృప పొందుకుంటాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ము నలభై ఐదు సంవత్సరాలు నడిచారంటే మామూలు విషయం అయితే కాదు. ఏమంటే పదకొండు రోజులు ఎక్కడ పోనీ నాలుగు సంవత్సరాలు అంటే ఓకేలే, ఈ నాలుగు పదకొండు రోజులు పదకొండు సంవత్సరం పదకొండు రోజులు నాలుగు సంవత్సరాలు అంటే ఓకే బాగానే ఉండేదేమో, లేదా ఒక సంవత్సరం అంటే బాగానే ఉండేదేమో, లేకపోతే పదకొండు నెలలు అంటే బాగానే ఉండేదేమో. ఏకంగా నలభై సంవత్సరాలు మాటలు అయితే కాదు కదా. అందుకని కొన్నిసార్లు దేవుడిచ్చే ఆశీర్వాదం, దీవెన, కృప మనం పొందకపోతున్నామంటే ఆ దేవుడిని నిందించడం తప్పు పద్ధతి, మనల్ని నిందించుకోవడం కరెక్ట్ పద్ధతి. చెప్పండి ఏంటంటే, కృప దేవుని ఆశీర్వాదం పొందలేకపోతున్నామంటే దేవుడిని నిందించడం తప్పు పద్ధతి, మనల్ని మనం నిందించుకోవడం కరెక్ట్ పద్ధతి. నిజంగా ఎప్పుడైతే నింది ఎప్పుడైతే మనల్ని మనం హెచ్చరించుకుంటూ, మనల్ని మనం విమర్శించుకుంటూ, మనల్ని మనం ఎప్పుడైతే బాగు చేసుకుంటావో ఖచ్చితంగా దేవుడి కృప మన జీవితంలోకి వస్తుంది. అవునా? బ్రతుకున్నామంటే దేవుడి కృప, ఇంకా జీవం ఉందంటే దేవుడి కృప. ఎంతోమంది ఎంతోమంది ఈ కా ఈ రోజు చూడని వారు ఎంతోమంది కాలగర్భంలో గడిచిపోయి ఉన్నారు. అవునా కదా? ఇంకా నీవు నేను సజీవులు కొన్నామంటే దేవుడు నీ చేత నా చేత ఏదో పని పెట్టుకున్నాడు అని అర్థం. ఏంటి చెప్పండి? నీ చేత నా చేత ఒక ఉద్యోగస్తులు చేస్తున్నాడు, ఒక ఒక యజమాని ఉన్నాడమ్మా, ఒక వ్యాపారం ఒక వ్యాపారం జరుగుతుంది, ఒక కంపెనీ రన్ అవుతుంది, కంపెనీ ఉద్యోగులందరూ మానిపించేశాడు, ఒకడిని మాత్రం ఉంచుకున్నాడు. ఎరా బాబు నన్ను ఎందుకు ఉంచుకున్నారు అడిగితే ఏమంటాడు? వాడితో ఏదో పని ఉంది కాబట్టి అందరిని తీసేసి నేను మటుకు ఉంచుకున్నాడు అనుకుంటారు. అలాగే దేవుడు నన్ను నిన్ను భూమి మీద ఇంకా సజీవులుగా బ్రతికించాడు అంటే, నిర్జీవమైన పరిస్థితుల నుంచి సజీవులుగా లేపాడు అంటే దాని అర్థము నీతో నాతో ఏదో పని దేవుడికి ఉంది. అవునా కదా? ఒక మాట చెప్పనా, ఉట్టి ఫ్రాంక్ ఒక మాట ముగిచ్చేస్తాను. దేవుడు కార్యము దాదా ఒక నిమిషం ఒక్క నిమిషం.
సరే సరే ఇస్తాను ఇస్తాను ఇస్తాను. ఆడు ద్రా ఆడు ద్రాక్షరసం తాగేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఏం చెప్పా, ఏదో చెప్తున్నా. నిజంగా మన కుటుంబాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేశాడా చేయలేదా? ఒక మాట చెప్పండి. చేశాడా? చేతులు ఎత్తండి. చేశాడా? చేశాడా? అరే మొన్నే కదా సాయంత్రం ఐదు గంటలక ఊత కొట్టుడు వర్షం పడింది. అయినా దేవుడు మహాకృప, ఎంత గ్రాండ్గా జరిగింది క్రిస్మస్. జరిగిందా? దేవుడి మహాకృపేగా. అంటే చెప్పాలంటే ఒక మాట, పక్కిండా వచ్చి అంటుంది, వర్షం పడిపోద్దులా ఆగిపోద్దులా అంది. నా తెలుసు నువ్వు వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మ్యూజిక్ వాళ్ళు ఫోన్ చేశారు, అన్న ఇవాళ ప్రోగ్రామ్ క్యాన్సలా ఉందా అని. వర్షం పడినా ప్రోగ్రాం జరిగితే వచ్చేసే అన్న. రెండు. మూడోది సమత అంటుంది, జింకన క్లబ్లో గ్రౌండ్ తీసుకుందామా, అక్కడ తీసుకుని అక్కడ పెట్టేద్దాం అంటుంది. హల్లెలూయా. అంటే చాలామంది చాలా రకాల మాటలు మనకు అనవసరం. దేవుడి కార్యం ఖచ్చితంగా జరిగిద్ది. హల్లెలూయా. నా పట్ల కూడా నువ్వు జరిగించు ప్రభా. నా కుటుంబంలో సమస్తం సమకూడి జరగాలయ్యా, సమృద్ధి కావాలయ్యా. ఇంకేం కావాలంట? సమస్త సమకూడి జరగ సమృద్ధి కావాలయ్యా. ఇంకోటి కీడు కూడా మేలుగా మార్చబడాలయ్యా, కృప కావాలయ్యా, నిరీక్షణ కావాలయ్యా. నువ్వు నిజంగా దేవుడిని అడిగితే దేవుడిచ్చే గొప్ప కృప మన జీవితంలో పొందుకుంటాం. దేవుడి వాక్యం స్థిరపరిచి బలపరిచి మన జీవిత కార్యములు జరుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన ప్రభువా యేసయ్యా మీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం. బలపరచి నడిపించండి, సహాయము చేయండి. వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి నాయన. ఉదయకాల ప్రార్థన ప్రభువా అయ్యా ఎంత వినసొంపుగా మీరు చేసిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం. కృపతో అందరిని నడిపించి బలపరి సహాయము చేయమని నజరేయుడైన యేసు నామములో చిన్న ప్రార్థన మనం అడిగి పొందుకున్నాము నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కానుకలు పాట పాడుకుందాం. జ్యోతి పాడిద్ది. పాడు, చివరి పాడన పాడు,
పాడు, సమర్పణ చేయము పాడు పాడు.
పాడు, నిద్ర పాడు,
రెండు వచ్చినా చాలు పాడు.
నువ్వు వేస్తానా వాళ్ళిద్దరికి ఇచ్చేసే,
పాడు, పాడాలి, పాడాలి, పాడాలి
వాళ్ళిద్దరికి ఇచ్చేసే, రెండు కాగితాలు రెండు ఇద్దరికి ఇచ్చేసే.
త్వరగా.
హల్లెలూయా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీ వెనుదీంతువా, వెనుదీంతువా? నీ ధనము నీ గణము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీంతువా, వెనుదీంతువా? ధరలోన ధనధాన్యమునని యగా కరుణించి కాపాడ్ రక్షింపగా, నరలోన ధనధాన్యమునని ఇయగా కరుణించి కాపాడ్ రక్షింపగా, పరలోకనాథుండి నీకీయగా మరి యేసు కొరకీయ వెనుదీంతువా కీయగా.